కీర్తన గ్రంథము తొంభై రెండో అధ్యాయం మనం ధ్యానం చేసుకున్నాం కదా. ఈ తొంభై రెండో అధ్యాయము చాలా చక్కటి మాటలు వివరిస్తూ ఉంది. యెహోవాను స్తుతించుట మంచిది.
స్తుతించుట మంచిది.
ఏంటంట?
యెహోవాను స్తుతించుట మంచిది.
దేవుని స్తుతించుట మంచిదట. అందుకని దావీదు భక్తుడు ఏ పని లేకపోతే ఏం చేసేవాడట? అతను దేవుని స్తుతిస్తానే ఉండేవాడట. ఆయన ఆయనకి ఆ తండ్రి కొన్ని గొర్రెలు మేపమని అప్పచెప్తే ఆ గొర్రెలు మేపుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తానే ఉండేవాడట. దేవుని స్తుతించడం ఒక మంచి జరుగుతుంది. ఏం జరుగుతుంది అన్న నీ జీవితంలో ఇప్పుడు నీకు అర్థం కాదు, కానీ నువ్వు దేవుని స్తుతిస్తూ ఉంటే నీ జీవితంలో ఒక అద్భుతమైన కార్యము జరిగిపోతుంది. అది మంచిది అన్నదంటే ఏమైపోయింది దావీదు యొక్క జీవితంలో? చిన్న వయసులో ధర్మశాస్త్రం గురించి తెలుసు, అస్సలు చిచ్చుపెట్టింది ఇది ఎక్కువ ధర్మశాస్త్రం గురించి తెలుసు అతనికి, దేవుని గురించి తెలుసు. అందుకని ఆయన ఏం చేశాడంటే సమయాన్ని అర్థం చేసుకోకుండా దేవుని స్తుతిస్తానే జీవించాడు. తన కాలము, తన యవన కాలం అంతా కూడా దేవుని స్తుతించడం పనిలో ఉన్నాడు. తగిన కాలం వచ్చిన తర్వాత దేవుడు అతన్ని ఏం చేశాడట?
హెచ్చించారు.
రాజుగా చేశాడు, మహారాజుగా చేశాడు, ఆయన్ని గొప్ప రాజుగా చేశాడు. దేవుడు అతన్ని మెచ్చుకునే రాజుగా చేశాడు. యూదారాజుల్లో అతనికి వచ్చిన ఘనత ఏ రాజులకి రాలేదు. ఈ ఈ వచనాన్ని మనం చూస్తుంటే ఎంతటి సంతోషం కలిగిస్తుందంటే, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుని నీ నామము కీర్తించుట మంచిది.
మహోన్నతుడా, నీ నామమును కీర్తించుట మంచిది. మంచిది.
ఏంటంట? ఆయన నామమును కీర్తించుట మంచిది.
మహోన్నతుడు.
ఈ మంచి జరగకపోతే వందలు వేలు కిలోమీటర్లు దాటి ఇక్కడికి వచ్చి దేవుని సువార్త చేసేవాడు అంటారా తోమా? ఇప్పుడంటే గంటల్లో వచ్చేస్తున్నారు ఏ దేశం నుంచి అయినా సరే. కానీ అప్పుడులో నెలలు సంవత్సరాలు ప్రయాణం చేసి ప్రాణం మీద ఆశ విడిచిపెట్టి వెళ్తామో లేదో తెలియదు. అది ఆ ప్రయాణం ఏంటి? ఓడ ప్రయాణము. స్థిరంగా ప్రయాణము తీసుకెళ్తుందో లేదో కూడా నమ్మకోలేని ప్రయాణము. అయినా సరే దేవుడు నాకు చూపించిన దేశానికి వెళ్ళాలని ఆశతో అది మంచిదని తెలుసుకుని మనకు అందించాడు. ఇక్కడ అందుకున్న ఈ భారతీయ క్రైస్తవులందరూ కూడా మంచిదని ఈ రోజుకి ఏం చేస్తున్నారు? ఆ నామాన్ని కీర్తిస్తానే ఉన్నారు. మంచి జరగకపోతే, మంచి లేకపోతే, మంచి కాకపోతే మొదటి శతాబ్దంలో ఆగిపోను, అక్కడే ఆగిపోను. ఇంచుమించు రెండు వేల సంవత్సరాల క్రితమే ఈ నామము ఆగిపోను. ఎన్నో మతాలు వచ్చాయి భారతదేశంలోనికి, ఎన్నో ఆచారాలు వచ్చాయి, ఎన్నో సంస్కృతులు స్థాపించారు. ఎంతోమంది ఈ ఈ గడ్డ మీదకి అనేక దేశాల నుంచి వచ్చారు. కానీ ఏదీ నిలవలేదు. నా యేసయ్య మాట మంచిది కాబట్టి, ఆయన కీర్తించడం మంచిది కాబట్టి, ఆయన ఆరాధించడం మంచిది కాబట్టి, ఆయన నామము స్మరించడం మంచిది కాబట్టి, ఇది తరతరములు గడిచిన మన తొంభయో కీర్తన చదివితే తరతరములు మాకు నివాస స్థలము నీవే అంటాడు ఆ భక్తుడు. తరతరములు గతించిన, తరాలు గతించిన, రెండు వేలు కాదు, భూమి ఉన్నంత వరకును కూడా ఈ భారతదేశంలో భారత క్రైస్తవుడిగా ప్రతి ఒక్కరూ కూడా స్తుతిస్తానే ఉంటారు. ఎందుకు స్తుతిస్తారు? ఎందుకు స్తుతించాలి? మంచిది జరుగుతుంది కాబట్టి. స్తుతిస్తే ఏం జరుగుతుందంటండి? మంచి జరిగింది కాబట్టి. మంచి జరగకపోతే ఇక్కడ నేను లేను, మీరు లేరు బిడ్డలారా. మంచి జరిగింది కాబట్టి మీరు వచ్చారు, మంచి జరిగింది కాబట్టి నేను కూడా ఇక్కడికి వచ్చాను. అందుకే ఆయన అంటాడు పన్నెండవ వచనంలో, నీతిమంతులు ఖర్జూరపు వృక్షము వలె మొవ్వి వేయెదరు. ఎలాగుంటుందంటే నీతిమంతులు? నీవు నీతిగా జీవించు, నీతిగా అనుసరించు, నీతిగా బ్రతుకు, నీతిని కలిగి జీవించు. నీవు ముసలి వయసులో యవనం పెరుగుతుంది, ముసలి వయసులో చిగురిస్తావు, ముసలి వయసులో నీకు యవనం వస్తుంది. చారా ఏమనుకుందట? స్త్రీ ధర్మము ఉడిగిపోయిందని రాయబడ్డది. అంటే ఆ తల్లి పేగట ఏమైపోయిందట? ఉడిగిపోయిందట. పిండము ధరించవలసిన పేగు చచ్చిపోయిందట కడుపులోనే. తెలుసా? ఆ పేగు లేకపోతే గర్భోత్పత్తి జరగదు. గర్భము ఉడిగిపోయింది. తొంభై సంవత్సరాల వయసు వచ్చింది. ఆ దేవుడు మంచి ఉంది కాబట్టి ఆయన దగ్గర ఏం చేశారట? నీతిగా జీవించింది కాబట్టి ఆమె ఖర్జూరపు వృక్షం వలె మొవ్వి వేసింది. మరలా కుమారుణ్ణి అందజేసింది తన పెనిమిటికి. దేవుని స్తోత్ర.
ఆమె భర్త నీతిమంతుడు, ఆమె నీతిమంతురాలు కాబట్టి ముసలితనంలో చిగురించింది. ముసలితనంలో ఖర్జూరపు వృక్షము వలె మొవ్వు వేసింది. కింద వచనం చూద్దాం.
లెబానోను మీది దేవదారు వృక్షం వారు ఎదుగుదురు.
లెబానోను మీది దేవదారు వృక్షములే వారు వారు వెదుగుదురు. దేవదారు వృక్షం అంటే ఇంచుమించట ముప్పై నుంచి తొంభై అడుగుల వరకు ఎదిగిద్దట దేవదారు వృక్షము. ఎంత పొడుగడ్డ? అలా ఎదుగుతానే ఉంటామట మనము, ఎదుగుతానే, దానికి లెక్క కొలత లేదు. నీతిగా జీవిస్తే, నీతిగా బ్రతికితే మనం ఎదుగుతూనే ఉంటాము. కింద వచనం కూడా చూద్దాం, పదమూడు వచనం.
యెహోవా మందిరములో నాట నాటబడిన వారే వారు మన దేవుని
యెహోవా మందిరములో నాటబడిన వారే ఏం చేయాలంటే ఎక్కడ నాటబడాలంట?
యెహోవా
యెహోవా మందిరములో నాటబడాలి.
నాటబడిన
మందిరంలో నాటబడడం అంటే మందిరంలోకి వచ్చి కూర్చోవడమా? మందిరంలో ఫ్యాన్ వేసుకుని పడుకోవడమా? మందిరంలోనే ఇరవై నాలుగు గంటలు ఉండడమా? కాదు. నా మందిరము లేక నా సన్నిధి నీకు తోడుగా ఉండునని దేవుడు ఏ రీతిగా వాగ్దానం చేశాడో, దేవుని యొక్క మందిరము నీలో నాటబడాలి. దేవుని యొక్క మందిరము నీలో నివసించినట్లుగా ఉండాలి. దేవుని యొక్క స్థానము నీవు మొదటిగా నీలో ఉండాలి. నువ్వు నాటబడితే, ఎక్కడ? మందిరములో నాటబడితే, దేవుని సన్నిధిలో నాటబడితే ఎలాగుంటారట?
వారు మన దేవుని
వారు మన దేవుని ఆవరణలో వర్ధిల్లెదరు.
వారు మన దేవుని
ఆవరణలో వర్ధిల్లెదరు.
ఆవరణములో వర్ధిల్లుదురు.
ఆవరణములో వద్దెళ్త. అసలు నాటబడింది ఎలా వద్దెళ్తుంది చెట్టు? చెట్టు ఏం చేయాలి చెప్పండి? మనం చూస్తాం కదా, చిన్న కుండీల్లో మొక్కగా ఉన్నప్పుడు చిన్న కుండీల్లో వేసి దాన్ని నర్సరీలో పెంచుతూ ఉంటారు. ఆ మొక్కను తెచ్చుకుని మనం గోడారం పెట్టి రోజు నీళ్ళు వస్తూ ఉంటే ఏమవుతుంది చెప్పండి? వద్దెలదు. దాన్ని ఏం చేయాలి? దాని చుట్టూ ఉన్న కవర్ పీకేసి మంచి స్థలంలో దాన్ని నాటాలి, నాటబడాలి. నాటబడితే దాని ప్రభావము దాని ఏళ్ళు లోతుకి వెళ్ళి దాని యొక్క ఫలాన్ని ఇస్తుంది. లేకపోతే అది అలాగా ఆ మొక్కగానే ఉండిపోతుంది. అందుకని దేవుని యొక్క వాక్యం చెప్తుంది పదమూడవ వచనంలో, యెహోవా మందిరములో నాటబడిన వారే వారు తమ దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు.
వర్ధిల్లుదురు.
నాకు ఆశ్రయం దుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆనియందు ఏ చెడుతనము.
యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనమును లేదనియు ప్రసిద్ధి చేయుట ఏ
ఎవరిని సవాల్ చేస్తున్నారు తెలుసా? దేవుడు
ఆయన యందు ఏ చెడుతనము లేదు
చెడుతనము లేదని
దేవుడు సవాల్ చేస్తున్నాడు, నా యందు ఏ చెడుతనము
లేదనియు
లేదని.
లేదు. ఏ దేవుడైనా అలా ఆ సవాల్ చేసిన దేవుడు ఉండడమో చూడండి ఈ భూలోకంలో. దేవుళ్ళు అన్నవారు, దేవతలు అన్నవారు, పూజనీయులు, భక్తులు, బాబాలు, గురువులు ఎంతోమంది పూజలు చేయించుకుని పూజలు అందుకునేవారు కోట్ల కోట్ల ఉన్నారని మన యొక్క దేశంలో చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళలో ఎవరైనా ఎవరైనా ఈ మాట చెప్పగలిగిన వారు ఎవరైనా ఉన్నారా? ఏమంటాడైనా, నాలో ఏ చెడుతనమైనను ఉన్నదాని
నాలో ఏ చెడు లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టు పెట్టు ముసలితనమందు చిగురు
వారు ఇంకనూ చిగురు పెడతారట. ముసలితనం మంది ఏం చేస్తారట?
చిగురు పెట్టు
చిగురు పెట్టెదరు. దేవుని స్తోత్ర. ఏ చెడుతనము ఏ చెడుతనమును ఆయన యందు ఏ చెడుతనము లేదని ప్రసిద్ధి చేయుటకే.
ప్రసిద్ధి చేయుటకై వారు
హల్లెలూయా. ఏం చేయాలంటే మనము యేసుప్రభుని, యేసుప్రభు గురించి నువ్వేం చెప్పవసరం లేదు. యేసుప్రభు గురించి నువ్వేమి కూడా ప్రకటన చేయవద్దు. ఆయన యందు ఏ చెడుతనము లేదు నా యేసయ్య, అందుకే నేను ఆయన నమ్ముకున్నాను. నా యేసయ్యలో ఏ చెడుతనం లేదు, ఆయన పరిశుద్ధుడు, అందుకని నేను అతన్ని ప్రసిద్ధి చెందేలాగా ప్రచారం చేస్తున్నాను. అందుకే నేను ముసలితనమందు చిగురిస్తాను, అందుకే నేను వృద్ధాప్యం వచ్చిన మొవ్వ వేస్తాను, నేను సారము కలిగి పచ్చగా జీవిస్తాను.
సారము కలిగి పచ్చగా
ముసలి వయసు వచ్చిన ఈ బలహీనత ఆ బలహీనత నన్ను ఏలుతుందని నేను చింతించను, అది నన్ను ఏలనీయదు. ఎందుకంటే నా నీతి, నా నిజాయితీ, నా పరిశుద్ధత నాలో నుంచి అది బయటికి తరలివేయబడుతుంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రతి బలహీనత కూడా ఎలాగొస్తుందని ప్రభు చెప్పారు తెలుసా? మీలో పాపమే మిమ్మల్ని వేలుతుంది. అది గర్భము ధరించి ఏం చేస్తుందట? ఉత్పత్తి చేసుకుంటుందట పాపము. దాని గర్భము, పాపం అనేది గర్భము ధరించకూడదు, ధరించకూడదు. దాన్ని నిర్మూలన చేయాలి, దాన్ని నిర్మూలన చేయాలి. యేసుక్రీస్తు పాదాల యొద్దే, యేసుక్రీస్తు క్షమార్పణ వద్దే మన పాపములు క్షమించబడతాయి, మన రోగములన్నీ కూడా ఏమవుతాయి? తీయబడతాయి. అందుకనే యేసుప్రభు వారు ఏమన్నారంటే, క్షమించేశాను, నువ్వు బాగుపడిపోయావు, నువ్వు వెళ్ళిపోని చెప్పలేదు అక్కడ కూడా. నీ పాపములు క్షమించబడ్డాయి, నీ పరుపెత్తుకు నీవు వెళ్ళిపో. పాపములు క్షమించబడాలి మొదట, మనలో ఉన్న రోగములు తొలగాలంటే. హల్లెలూయా. గట్టిగా చెప్దాం. పాపములు ఎప్పుడైతే అయి మనలోంచి బయటికి పోయాం, అప్పుడు మనం ఏమవుతాం? ముసలతనమందు ఇంకనూ సిగురు పెట్టెదరు, సారము కలిగి పచ్చగా ఉందరు. ఎంత అద్భుతం చూడండి, ఎలా ఉంటారట? సారం, సారం కలిగి పచ్చగా ఉంటారట. ముసలు ముసలు ముసలోని అయిపోయాం కదండి. లేదు, నువ్వు అలా అనుకోవడానికి వీల్లేదు. ముసలితనం వచ్చింది కదండి, నీరసాలు అలా వస్తాయని అస్సలు కుదరదు అంటున్నాడు ఆయన. ముసలితనం మంది ఇంకా శక్తి కలిగి ఉండాలి, ముసలితనం మంది సారం కలిగి ఉండాలి, ముసలితనం మంది నువ్వు ఇంకా సిగిరించాలి, మబ్బు వేయాలి. అలాగే వేయాలంటే పై వచనంలో అంటాడు
యెహోవాను స్తుతించడము మంచిది.
యెహోవాను స్తుతించడం మంచిది.
అదన్నమాట. అలా చేయాలంటే ఏం చేయాలంట?
యెహోవా
మరొక వాక్యములు అంటాడు, ముసలితనమందు ముసలమ్మ ముచ్చట్లు కాదు మీరు చెప్పుకుండేది.
ఏం చేయాలంట? ముసలమ్మ ముచ్చట్లు పక్కన పెట్టాలి. ముసలతనమందు ముసలమ్మ ముచ్చట్లు కాదు మీరు చెప్పుకుండేది. దేవుని స్తుతించుట మంచిది, యెహోవాని కీర్తించుట మంచిది. నువ్వు దేవుణ్ణి స్తుతిస్తూ ఉండగా, దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తూ ఉండగా నీకు ముసలితనమే కనపడదు. భక్తుడు అంటాడు, నేను యవ్వనములో ఈ కొండలు ఎక్కి దిగ్గలిగాను, యుద్ధాత్మీయులు ఇప్పుడు కూడా ముసలితనమందును అదే రీతిగా కొండలు ఎక్కగలను, దిగగలను. అంటే ఎనభై సంవత్సరాలకి ఇరవై సంవత్సరాలకి ఎక్కగలుగుతాడా కొండ? కొండ కింద ఉండి చెప్పాలి. ఇరవై సంవత్సరాల కింద ఈ కొండ మీద ఎన్నో మేకలు గొర్రెలు మేపే మేపేవాడిని. ఇప్పుడంటే నేను ఎనభై సంవత్సరాల వయసులో ఎక్కలేకపోతున్నాను, మోకాళ్ళ సలుపులు వచ్చేసాయి అని చెప్పాలి. కానీ ఆ భక్తులు అలాగ అంటలేదు. ఆయన ఇరవై సంవత్సరాల వయసులో ఈ కొండ ఎక్కగలిగాను, దిగ్గలిగాను. ఇప్పుడు నువ్వు ఎనభై సంవత్సరాల వయసులో నేను దిగగలను, ఎక్కగలను. దేవుని స్తోత్ర. దేవుని నమ్ముకునే బిడ్డలకు ముసలితనం ఉండదు. దేవుని నమ్ముకునే పిల్లలకి సారము కలిగి జీవిస్తారట. సారం కలిగి జీవించాలంటే ఆయన చెప్తున్న మాట ఏంటి తెలుసా? మనము ఆయన యందు నీతిమంతులుగా ఉండాలి. పన్నెండవ వచనం లైన్ చేసి గీత పెట్టుకోండి. నీతిమంతులుగా ఉండాలి, నీతిమంతులుగా బ్రతకాలి, యథార్థమంతులుగా జీవించాలి. అందుకే నా యేసయ్య అన్నాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారాగానే మీకు మార్గం ఉంది. పన్నెండు వచనం ఏమంటున్నాడు? నీతిమంతులు, కొంచెం నీతిమంతులు, ప్రభు నమ్ముకున్న వాళ్ళు కాదు, యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు కాదు, నీతిమంతులు, నీతిమంతులు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
నీవు నీతిగా ప్రారంభించు, నీతి గల జీవితాన్ని ఆరంభించి ఇప్పుడే ఖర్జూరపు చెట్టు వలె నువ్వు మోవు వేస్తావు. నీతిని చంపివేస్తున్నావు, నీతిని పాతివేస్తున్నావు, నీతిని సమాధి చేస్తున్నావు, అవినీతి మీద జీవిస్తున్నావు. అవినీతిలోంచి పుట్టుకొచ్చే బలహీనతలు, రోగాలు, శోధనలు, కష్టాలు. కాబట్టి బిడ్డలారా, మనము నీతిమంతులుగా ఉండి ఖర్జూరపు వలె మనం సిగిరిందాము. దేవుడి మాటలు దీవించునుగాక.